అడవి మధ్యలో ఒక చెట్టు మీద ఇల్లు. ఆ కిందనేమో ఒక సెలయేరు. చుట్టూ పక్షుల కిలకిలలు. ఆ ఊహించుకుంటేనే ఎంత అద్భుతంగా ఉందో ఈ చిత్రం చూస్తుంటే.
నిజంగా మనసు చాలా ప్రశాంతంగా అయిపోయింది. నేను ఇప్పుడే అన్నమాటుంది కదా, ఆహా, ఒక్క మాట, కాని నాలో కలిగిన ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని మొత్తం చెప్పేసింది.
ఉమ్.
సరే, ఈరోజు మన చర్చ సరిగ్గా దీని గురించే, మన మాటల వెనక ఉండే ఉద్దేశాల గురించి.
మన చేతిలో ఉన్న ఆధారం చూస్తే కొంచెం మ్మ్, ఆశ్చర్యం కలగొచ్చు. ఇది TET అంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష కోసం తయారు చేసిన ఒక స్టడీ మెటీరియల్ అన్నమాట. పైకి చూస్తే ఇది కేవలం వ్యాకరణం గురించినట్టు, వాక్యాల రకాల గురించినట్టు అనిపిస్తుంది. కాని మనం దీన్ని ఒక మ్యాప్లా వాడబోతున్నాం. మన భావాలు, మన ఆదేశాలు, సందేహాలు, ప్రశ్నలు వీటన్నిటినీ మన భాష ఎలా ఒక నిర్మాణంలోకి తీసుకొస్తుందో తెలుసుకోవడానికి ఈ పత్రం ఒక అద్భుతమైన గైడ్ లాంటిది.
మీరు చాలా ఆసక్తికరంగా చెప్పారు. నిజమే, ఇది కేవలం పరీక్షల కోసం బట్టి పట్టే విషయంలా కాకుండా మన ఆలోచనల నిర్మాణాన్ని అర్థం చేసుకోవడానికి ఒక తాళంచెవిలా చూడొచ్చు. ఈ పత్రంలో ఆరు రకాల వాక్యాల గురించి ప్రస్తావించారు. అవి మన మానసిక స్థితుల్ని, మన అవసరాల్ని ఎలా ప్రతిబింబిస్తాయో చూద్దాం. మన సంభాషణలను ఒక టూల్ కిట్గా ఊహించుకుంటే ఈ ఆరు వాక్యాలు అందులోని ముఖ్యమైన పనిముట్లన్నమాట. ఒక్కో పనిముట్టుకు ఒక్కో ప్రత్యేకమైన ఉపయోగం ఉంటుంది.
సరిగ్గా అదే. అయితే మొదటి పనిముట్టుతో మొదలు పెడదాం. నేను మొదట వాడిన ఆహా లాంటిది, అంటే ఆశ్చర్యార్థక వాక్యాలు. ఇవి మన భావోద్వేగాల అగ్నిపర్వతాలు లాంటివి. లోపల దాచుకోలేని ఆనందం, బాధ, ఆశ్చర్యం లాంటివి ఒక్కసారిగా బయటకొస్తాయి.
నిజమే, వీటిని గుర్తించడం అది చాలా సులభం. ఎందుకంటే వాక్యం చివర ఆశ్చర్యార్థక చిహ్నం, అదే ఎక్స్క్లమేషన్ మార్క్ ఉంటుంది. కాని ఆ గుర్తు కంటే ముఖ్యం దాని వెనుక ఉన్న భావం. అయ్యో ఎంత కష్టం వచ్చింది అన్నప్పుడు ఆ అయ్యో అనే పదం, ఆ గుర్తు రెండూ కలిసి సానుభూతిని, బాధను తెలియజేస్తాయి. అలాగే ఓహ్ ఏమి అద్భుతమైన దృశ్యం అన్నప్పుడు మాటల్లో చెప్పలేని అనుభూతిని ఆ వాక్యం పట్టిస్తోంది. ఇవి మనం ప్లాన్ చేసుకుని చెప్పేవి కావు, మన అసంకల్పిత ప్రతిచర్యలు, అంటే ఇన్వాలంటరీ రియాక్షన్స్ అన్నమాట.
అంటే ఇవి మన ఫస్ట్ రియాక్షన్ లాంటివి. సరే, మన ఫీలింగ్స్ని బయటపెట్టడం ఒక ఎత్తైతే, ఇతరులని మన దారిలోకి తీసుకురావడం ఎలా? అంటే వాళ్లచేత పనులు చేయించడం లేదా కొన్ని పనులు చేయకుండా ఆపడం. ఇక్కడే మన టూల్ కిట్లోని రెండు ముఖ్యమైన పనిముట్లు అవసరమవుతాయి. ఒకటి ఆదేశించడం, రెండోది నిషేధించడం. ముందు ఆదేశాల గురించి చూద్దాం. అంటే విధ్యర్థక వాక్యాలు.
vidhyarthaka వాక్యాలు అంటే ఒక పనిని చేయమని చెప్పడం. ఇవి చాలా సూటిగా ఉంటాయి. సైకిల్ నెమ్మదిగా నడుపు, లేదా పరీక్షలో మంచి మార్కులు సాధించు.
ఈ వాక్యాలలో గమనించాల్సిన విషయమేంటంటే ఇవి క్రియతో ముగుస్తాయి. అంటే నడుపు, సాధించు లాంటి పదాలతో. ఇంకో ఆసక్తికరమైన విషయం, మనం నువ్వు సైకిల్ నెమ్మదిగా నడుపు అని పూర్తిగా చెప్పం. ఆ నువ్వు అనే కర్తను వదిలేస్తాం. ఎందుకంటే మనం ఎవరితో మాట్లాడుతున్నామో వాళ్లకే ఆ ఆదేశమని తెలిసిపోతుంది.
కాని ఇది కొంచెం అధికారికంగా, కొన్నిసార్లు కొంచెం కఠినంగా కూడా వినిపిస్తుంది కదా. అంటే తలుపు వెయ్యి అనడానికి, దయచేసి తలుపు వెయ్యండి అనడానికి చాలా తేడా ఉంది. మన పత్రంలో ఈ సూక్ష్మమైన తేడాల గురించి చెప్పలేదు, కానీ ఇది చాలా ముఖ్యం కదా.
ఖచ్చితంగా. ఇది భాష యొక్క అందం. వ్యాకరణం మనకు ఎముకల గూడిలాంటి నిర్మాణాన్ని ఇస్తే, మనం వాడే పదాలు, మన స్వరం దానికి మాంసాన్ని, రూపాన్నిస్తాయి. తలుపు వెయ్యి అనేది ఒక ఆదేశం. తలుపు వేయండి అనేది గౌరవంతో కూడిన ఆదేశం. తలుపు వేస్తారా అనేది అది ప్రశ్న రూపంలో ఉన్న అభ్యర్థన. మూడింటి ఉద్దేశమొకటే, కానీ వాటి ప్రభావం వేరు. ఇది చెప్పే వ్యక్తికి వినే వ్యక్తికి మధ్య ఉన్న సంబంధాన్ని, అధికార వ్యత్యాసాన్ని కూడా సూచిస్తుంది. ఒక బాస్ ఉద్యోగితో లేదా ఒక తల్లి బిడ్డతో వాడే భాషలో ఈ తేడా స్పష్టంగా కనిపిస్తుంది.
అద్భుతం! అంటే ఒక పని చెయ్యమని చెప్పడానికి ఇన్ని మార్గాలున్నాయి. మరి ఒక పని చెయ్యొద్దని చెప్పడమో? దానికి వ్యతిరేకమైనది నిషేధార్థక వాక్యం. ఇది కూడా అంతే సూటిగా ఉంటుందా?
చాలా వరకు అవును. వీటిని గుర్తించడానికి వద్దు, కూడదు, రాదు వంటి పదాలు కీలకం. మాట వృధా చెయ్యవద్దు, ఇది ఒక సలహా లాంటిదే. ఇక్కడ ధూమపానం చెయ్యరాదు, ఇదొక కఠినమైన నియమం. అలాగే పాఠశాలలో ఫోన్లు ఉపయోగించరాదు, ఇదొక నిబంధన. ఈ వాక్యాలు ఒక సరిహద్దును గీస్తాయి. ఇక్కడితో ఆగు,
ఇది దాటకూడదు అని స్పష్టంగా చెబుతాయి.
సరిగ్గా అదే. మా డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ అద్దంలో చూడకుండా స్టీరింగ్ తిప్పవద్దు అని అరుస్తూ ఉండేవారు. ఆ వద్దు అనే పదం నా మెదడులో బలంగా నాటుకుపోయింది. అది కేవలం ఒక వాక్యం కాదు, ఒక హెచ్చరిక.
అంటే విద్యార్థక వాక్యాలు మనల్ని ముందుకు నడిపిస్తే, నిషేధార్థక వాక్యాలు హద్దులు గీస్తాయి. రెండూ మన సామాజిక జీవితంలో నియంత్రణకు, క్రమశిక్షణకు చాలా అవసరం. సరే, మనం మన భావాలను చెప్పాం, ఇతరులను నియంత్రించాం. ఇప్పుడు మనకు తెలియని విషయాల గురించి తెలుసుకోవాలి. దానికోసం మన టూల్ కిట్లో ఉన్న అత్యంత శక్తివంతమైన పనిముట్టును బయటకు తీయాలి. అదే ప్రశ్న.
అవును, ప్రశ్నార్థక వాక్యాలు. ఇవి లేకపోతే జ్ఞానం లేదు, అభివృద్ధి లేదు. ఈ వాక్యాల నిర్మాణం చాలా స్పష్టంగా ఉంటుంది. ఏమిటి, ఎక్కడా, ఎప్పుడు, ఎలా, ఎందుకు, ఎవరు, ఇలాంటి పదాలు ప్రశ్నను సూచిస్తాయి. అన్నింటికంటే ముఖ్యంగా వాక్యం చివర ప్రశ్నార్థక చిహ్నం ప్రశ్నార్థక చిహ్నం ఉంటుంది. పరీక్ష ఎప్పుడు జరుగుతుంది అన్నప్పుడు ఆ ఎప్పుడు అనే పదం, ఆ గుర్తు రెండూ సమాచారం కోసం ఎదురుచూస్తున్నాయని చెబుతాయి.
నాకు ఇక్కడొక చిన్న డౌట్ వస్తోంది. కొన్నిసార్లు మనం ప్రశ్నార్థక పదాలు లేకుండానే ప్రశ్నలడుగుతాం కదా. ఉదాహరణకు, అన్నం తిన్నావా?
ఇందులో ఏమిటి, ఎప్పుడు లాంటి పదాలు లేవు, కానీ అది ప్రశ్నే. దీని ఎలా గుర్తించాలి?
మంచి ప్రశ్న. ఇక్కడే స్వరం అంటే ఇంటనేషన్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అన్నం తిన్నావా అని అడిగేటప్పుడు వాక్యం చివర్లో స్వరాన్ని కొంచెం పైకి లేపుతాం. అదే అన్నం తిన్నాను అని చెప్పేటప్పుడు స్వరం సమాంతరంగా ఉంటుంది. రాతలో అయితే ఆ ప్రశ్నార్థక చిహ్నం మనకు సహాయం చేస్తుంది. కానీ సంభాషణలో మన స్వరం ఒక సాధారణ వాక్యాన్ని కూడా ప్రశ్నగా మార్చగలదు. ఇది భాష ఎంత డైనమిక్గా ఉంటుందో చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ. విద్యార్థులు ఎందుకు ఆలస్యంగా వస్తున్నారు లాంటి ప్రత్యక్ష ప్రశ్నలతో పాటు ఇలాంటి పరోక్ష ప్రశ్నలు కూడా సంభాషణలో భాగమే.
ఇప్పటివరకు మనం చూసిన వాక్యాలన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి. అవును లేదా కాదు, చెయ్యి లేదా చెయ్యొద్దు, ఏమిటి లేదా ఎప్పుడు, ఇలా. కాని మన జీవితంలో, మన ఆలోచనల్లో చాలాసార్లు అంత స్పష్టత ఉండదు.
ఒక రకమైన అనిశ్చితి, సందేహం ఉంటాయి. వాటిని ఎలా వ్యక్తపరుస్తాం?
ఇక్కడే సందేహార్థక వాక్యాలు వస్తాయనుకుంటా.
ఖచ్చితంగా. ఇవి బహుశా వాక్యాలు. ఏదైనా జరగవచ్చు, జరగకపోవచ్చు అనే అనిశ్చితిని ఇవి సూచిస్తాయి. వర్షం పడుతుందో లేదో అనే వాక్యంలో ఆ సందేహం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. మన పత్రంలోని ఉదాహరణలు చూస్తే అతను రావచ్చు లేదా రాకపోవచ్చు, ఆ సినిమా బాగుండొచ్చు లేదా చెడుగా ఉండొచ్చు. ఈ వాక్యాలు ఒక అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పట్లేదు, కేవలం ఒక అవకాశాన్ని మాత్రమే సూచిస్తున్నాయి. కావచ్చు, ఉండొచ్చు, అవ్వొచ్చు వంటి పదాలు ఈ వాక్యాలకు ప్రాణం పోస్తాయి.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే దీని తరువాత వచ్చే వాక్యం anumatyarthaka vakyam, అంటే అనుమతి ఇచ్చేది. ఇక్కడ నాకొక గందరగోళం ఉంది. మన పత్రంలో సందేహార్థక వాక్యానికి ఉదాహరణగా అతను రావచ్చు అన్నారు.
అవును.
అలాగే అనుమత్యతర్క వాక్యానికి ఉదాహరణ నువ్వు నీ ఇంటికి వెళ్ళవచ్చు. రెండింటిలోనూ వచ్చు అనే పదం ఉంది. మరి తేడా ఎలా తెలుస్తుంది? ఇది కేవలం సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలా?
ఆ మీరు చాలా కీలకమైన పాయింట్ని పట్టుకున్నారు. ఇది భాషలోని అందమైన సంక్లిష్టత. అవును, వచ్చు అనే క్రియ రెండు అర్థాలనిస్తుంది. ఒకటి పాసిబిలిటీ, అంటే జరగడానికి అవకాశముంది. రెండోది పర్మిషన్, అంటే చేయడానికి అనుమతుంది. ఆకాశంలో మబ్బులున్నాయి, వర్షం రావచ్చు. ఇక్కడ రావచ్చు అంటే అది ఒక అవకాశం, ఒక సందేహం. అదే క్లాస్ టీచర్ పరీక్ష అయిపోయింది, మీరింటికి వెళ్ళవచ్చు అన్నారనుకోండి. ఇక్కడ వెళ్ళవచ్చు అంటే అది అనుమతి.
అంటే వాక్యాన్ని చెప్పే వ్యక్తి, ఆ సందర్భం,
ఆ వాక్యంలోని కర్త ఎవరు అనేదాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అతను రావొచ్చు అన్నప్పుడు అతని రాక మన నియంత్రణలో లేదు, అది ఒక అవకాశం.
సరిగ్గా.
నువ్వు వెళ్ళవచ్చు అన్నప్పుడు చెప్పే వ్యక్తికి అధికారముంది, వాళ్ళు అనుమతిస్తున్నారు.
వావ్, ఒకే పదం కానీ ఎంత తేడా! ఈ చిన్న విషయం మనకు అధికార సంబంధాల గురించి, సందర్భం యొక్క ప్రాముఖ్యత గురించి చాలా చెప్తోంది. సరిగ్గా అదే. వ్యాకరణ నియమాలు మనకు మార్గదర్శకాలు మాత్రమే. అసలైన అర్థం సందర్భంలో, సంభాషణలో దాగి ఉంటుంది. అనుమత్యర్థక వాక్యాలు. ఈ పుస్తకాన్ని నువ్వు తీసుకోవచ్చు, మీరు లోపలికి రావచ్చు లాంటివి ఒక పని చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాయి. ఇవి ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. సందేహార్థక వాక్యాలు అనిశ్చితిని సృష్టిస్తే, అనుమత్యర్థక వాక్యాలు స్పష్టతను, స్వేచ్ఛను ఇస్తాయి.
మనమిప్పుడు ఆరు రకాల వాక్యాలను, వాటి వెనుకున్న ఉద్దేశ్యాలను, సూక్ష్మమైన తేడాలను చర్చించాం. మన ఆధారం చివరలో కొన్ని వాక్యాలిచ్చి వాటి రకాన్ని గుర్తించమని ఒక అభ్యాసమిచ్చారు. పరీక్ష ఎప్పుడు జరుగుతుంది అనగానే ఆ చివరిలోని ప్రశ్నార్థకం చూసి ఇది ప్రశ్న అని చెప్పేయొచ్చు. ఇక్కడ ధూమపానం చెయ్యరాదు అనగానే రాదు అనే పదం చూసి ఇది నిషేధమని చెప్పొచ్చు. పరీక్షల కోసమైతే ఈ క్లూస్ సరిపోతాయి.
అవును, పరీక్షల కోసమైతే ఆ గుర్తులు, ఆ కీలక పదాలు సరిపోతాయి. ఆశ్చర్యార్థకానికి డాట్, ప్రశ్నకు క్వశ్చన్, నిషేధానికి వద్దు, కూడదు, అనుమతికి వచ్చు, సందేహానికి కావచ్చు, ఉండొచ్చు, ఆదేశానికి క్రియ. ఇవి సులభమైన దారులు. కాని మన ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దారుల వెనుక ఉన్న లోతైన అర్థాన్ని గ్రహించడం. ఈ వాక్యాలు కేవలం అక్షరాల సమూహాలు కాదని, అవి మన భావోద్వేగాలను, అవసరాలను, సంబంధాలను ప్రతిబింబించే అద్దాలని అర్థం చేసుకోవడం.
అద్భుతంగా ముగించారు.